మోకాళ్ల మార్పుకి కేంద్ర బిందువుగా మారిన Guntur సాయి భాస్కర్ హాస్పిటల్స్ మరో ముందడుగు వేసింది. రోబోటిక్ పరిజ్ఞానంతో మోకాళ్లు మార్పిడి చేసే రోబోని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు డాక్టర్ బూసిరెడ్డి నరేంద్ర రెడ్డి సోమవారం అరండల్పేటలోని ఆసుపత్రిలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి రోబోటిక్ చికిత్సా విధానాన్ని, దాని ప్రత్యేకతల్ని వివరించారు.
సో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఎందుకు చేయాల్సిన అవసరం వస్తుందంటే, కొన్ని లక్షల నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ని స్టడీ చేసిన తర్వాత knee replacement two to three percent వాళ్ళల్లో ఫెయిల్ అవటానికి ఏంటి కారణాలు అనేది ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేశారు. అలా స్టడీ చేసినప్పుడు దాంట్లోంచి బయటకు వచ్చిన విషయాల ఆధారంగా చూసినట్లయితే జాయింట్ని అమరిక కరెక్ట్గా కానీ డిసైడ్ చేయకుండా పెట్టినట్లయితే ఆ జాయింట్ ఎక్కువ కాలం ఉండటం కష్టంగా ఉంటుంది. సో మానవుడు అంటే సర్జన్గా ఇంతకుముందు ఈ రోబోట్స్ రాకముందు జనరల్గా సర్జన్ చేసే ఆపరేషన్స్ నైంటీ సెవెన్ పర్సెంట్ యాక్యురసీగా ninety five to ninety seven percent యాక్యురేట్గా నడిచేది. సర్జరీ అయిపోయిన తర్వాత మనం ఎంత యాక్యురేట్గా ఉన్నాం అనేది క్రాస్ చెక్ చేసుకునే పరిస్థితి లేదు. మా యొక్క ఎక్స్పీరియన్స్తోనే వాటిని మేము డిసైడ్ చేసేవాళ్ళం, ఈ జాయింట్ బాగుంది, ఈ జాయింట్ బాగలేదు, దీన్ని ఇంకా కొంచెం మెరుగుపరచాలి ఆపరేషన్ థియేటర్లో తెలుస్తూ ఉండేది. కానీ టెక్నాలజీ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడిన తర్వాత సర్జరీ చేసే సమయంలో సర్జరీ కంటే ముందే, అంటే ప్రీ ఆపరేటివ్ ప్లానింగ్ అంటారు. ఇప్పుడు కానీ మీ కళ్ళ ముందున్నటువంటి రోబోట్ని కానీ మీరు చూసినట్లయితే దానికి మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ ముందే ఫీడ్ చేస్తాం. పేషెంట్ ఒక సిటీ స్కాన్ తీసి రోబోట్కి కానీ ఫీడ్ చేసినట్లయితే రోబోట్ దాన్ని దగ్గర ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక డిసైడ్ చేస్తుంది, ఈ జాయింట్కి ఈ ఈ సైజు వాడాల్సి వస్తుంది, ఈ షేప్ వాడాల్సి వస్తుంది, ఇంత పర్సంటేజ్ వాడాల్సి వస్తుంది అని చెప్తూ ఉంటుంది. సర్జన్ తన యొక్క అనుభవాన్ని కూడా దానికి మ్యాచ్ చేసి రోబోట్ ఇచ్చే ఇన్ఫర్మేషను మనం అనుకున్న ఇన్ఫర్మేషను దగ్గరగా ఉందా లేదా చూసుకొని దాంట్లో వచ్చిన చిన్న చిన్న మార్పులు చేసుకొని సర్జరీకి వెళ్తాం. సర్జరీలో మానవులు చేసేటువంటి చిన్న చిన్న తప్పిదాలని అవాయిడ్ చేయడం కోసమే ఈ రోబోటిక్ సర్జరీని తీసుకొచ్చాం. అంటే ఒక కట్ చేసేటప్పుడు నైంటీ సెవెన్ పర్సెంట్ యాక్యురసీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీకి వెళ్ళడానికి ఈ రోబోటిక్ సర్జరీ వెలుగులోకి వచ్చింది.
ఇప్పుడు మనం చూసినట్లయితే రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు సాధారణంగా సర్జరీ సర్జన్ చేసే సర్జరీతో పోలిస్తే దీంట్లో స్టెప్స్ కొన్ని తగ్గిపోతాయి. ముఖ్యంగా ఆపరేషన్ చేయటానికి వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ తగ్గిపోతాయి. ఈ ఇన్స్ట్రుమెంట్స్ తగ్గటం మూలంగా ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ రేట్స్ తగ్గిపోతాయి. సో రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు మనం ఇంతకుముందు చేయాల్సినటువంటి అంత సామాను అవసరం లేదు. కొలతలు తీసుకోవడానికి కానీ కట్ చేయడానికి కానీ కావాల్సినటువంటి అంత సామాను ఇప్పుడు అవసరం లేకుండా సింపుల్గా robo it will be decide themself and do it. ఇంతకుముందు మనం చూస్తున్నటువంటి ఎక్కడైతే పబ్లిక్లో కనపడే రోబోట్స్ ఏదైతే చాలా youtube లో కానీ మీకు సోషల్ మీడియాలో కానీ వేరే అడ్వర్టైజ్మెంట్లో చూసే రోబోట్స్ అన్నీ కూడా సర్జన్ చేతిలో పట్టుకొని చేసేటువంటి robots. So they are not fully robots. This is automatic fully functional robo. ఇది మీరు చూడాలి, ఎందుకంటే మీ ద్వారానే ప్రజల్లోకి వెళ్తూ ఉంటుంది. ఫ్యూచర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత సాయి భాస్కర్లో మనం ఎప్పుడన్నా రోబోటిక్ మీద పెట్టినప్పుడు ఇంతకంటే అడ్వాన్స్ రోబోట్స్ వస్తాయి, ఇంతకంటే advanced A I technology, artificial intelligence వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళడం అనేది ఒక సర్జన్గా బాధ్యత. కాకపోతే ప్రస్తుతానికి ఈ మెషిన్స్ చాలా ఖరీదుగా ఉన్నాయి కాబట్టి ఆ మెషిన్స్ని తీసుకురావడానికి కొంత కొంతమంది వెనకాడుతూ ఉన్నారు. కానీ ఫ్యూచర్లో they be available to all.